హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఒకటో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం ఆరు వేల నాలుగు వందల యాభై మూడు క్వింటాలు దిగుమతైంది ఒక క్వింటం పత్తి కనిష్ట ధర నాలుగు వేల ఎనభై తొమ్మిది మధ్య ధర ఏడు వేల రెండు వందల ఒకటి గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది వేరుశెనగలు మొత్తం నూట తొంభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది మధ్య ధర ఆరు వేల మూడు వందల డెబ్బై మూడు గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆముదాలు మొత్తం రెండు వందల అరవై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందలు మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల తొంభై కందులు మొత్తం పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఐదు వంద ఐదు వేల ఆరు వందల యాభై మూడు మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల అరవై రెండు గరిష్ట ధర ఆరు వేల రెండు వందల అరవై మూడు ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం యాభై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల వంద మధ్య ధర ఆరు వేల ఐదు వందల డెబ్బై ఒకటి గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల డెబ్బై ఒకటి పూల విత్తనాలు మొత్తం పదకొండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల మూడు వందల తొమ్మిది మధ్య ధర ఐదు వేల మూడు వందల తొమ్మిది గరిష్ట ధర ఐదు వేల మూడు వందల తొమ్మిది ఆముదాలు మొత్తం రెండు వందల ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల ఒకటి గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ఒకటి వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు మొక్కజొన్నలు మొత్తం నాలుగు వందల డెబ్బై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదకొండు వందల తొమ్మిది మధ్య ధర పదహారు వందల డెబ్బై తొమ్మిది గరిష్ట ధర పదిహేడు వందల నలభై తొమ్మిది కందులు మొత్తం నూట నలభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నూట ఆరు మధ్య ధర ఆరు వేల మూడు వందల అరవై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కందులు అంటే వడకలు మొత్తం ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట రెండు మధ్య ధర మూడు వేల ఇరవై ఆరు గరిష్ట ధర మూడు వేల ఇరవై ఆరు శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం నూట ఎనభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వందల ఇరవై ఏడు మధ్య ధర తొమ్మిది వందల యాభై తొమ్మిది గరిష్ట ధర పదమూడు వందల అరవై తొమ్మిది ఎండుమిరపకాయలు మొత్తం యాభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందల పంతొమ్మిది మధ్య ధర పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది గరిష్ట ధర పదహైదు వేల ఐదు వందల ఒకటి వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం నలభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల మూడు వందల పది మధ్య ధర రెండు వేల మూడు వందల పది గరిష్ట ధర రెండు వేల మూడు వందల పది మినుములు మొత్తం ముప్పై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర తొమ్మిది వందలు మధ్య ధర ఆరు వేల రెండు వందల తొంభై ఏడు గరిష్ట ధర ఏడు వేల పది సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు మొత్తం నూట యాభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ముప్పై ఒకటి మధ్య ధర రెండు వేల తొంభై తొమ్మిది గరిష్ట ధర రెండు వేల తొంభై తొమ్మిది ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో